నమస్తే, welcome to 1 TV special story. కేవలం ప్రశ్నించడం కోసమే నా పార్టీ పుట్టలేదు. ప్రశ్నకు సంతృప్తికరంగా సమాధానం రాకపోతే రాబట్టే వరకు పట్టు వదలని విక్రమార్కుడిలా పట్టుపట్టి సమాధానాన్ని వెలికితీస్తాను. అంతకి కుదరకపోతే వాళ్ళను ప్రజల ముందు నిలబెట్టి ఇంకా ఏదో చేస్తానంటూ హుంకరిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దూకుడుకు అడ్డుకట్టు వేసే సత్తా అధికార వైసీపీకి లేదంటున్నారు ఆ పార్టీ అధికారులు. ఇంతకీ జరిగిందేంటి? జనసేన పుట్టినప్పటి నుంచి ఏపీలో అధికార పక్షాన్ని నిలదీస్తానంటూ శపథం చేసిన పవన్ కళ్యాణ్ తొలినాళ్లలో ఏదో అనుకుంటే ఇన్నాళ్లకు ఇంకేదో అయినట్టు వైసీపీ నేతల యాటిట్యూడ్స్ చెబుతున్నాయి. వారాహి నుంచి అయిన ప్రతి కదలికను పరిశీలిస్తున్న రాజకీయ నేతలు, పరిశీలకులు పవన్ కళ్యాణ్ స్పీచ్లపై ఫుంకాను ఫుంకాలుగా చర్చా వేదికలను ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకీ పవన్ ప్రసంగాల్లో వెలుగు చూసిన కొత్త పందా ఏంటి? టీడీపీ బీజేపీలతో పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ చివరకు ఆయన అనుకున్నట్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారా? నోరు తెరిస్తే వైసీపీ అరాచకాలంటూ జగన్ అండ్ కో పైన విరుచుకుపడుతున్న పవన్ కళ్యాణ్ కు సమాధానం చెప్పలేక వైసీపీ నేతలు వెనక్కు తగ్గాయా ఏంటి? ఇదే ప్రస్తుతం ఇప్పుడు ఏపీలో వినిపిస్తున్న జనసేన జోష్ పై ఓ ప్రత్యేక కథనం.
ప్రతిపక్షాలంటే కేవలం అధికార పక్షాన్ని విమర్శించడమే లక్ష్యంగా కొనసాగుతున్న రాజకీయాలకు సరికొత్త అధ్యాయాన్ని పరిచయం చేస్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ప్రజలకు మంచి చేస్తే అభినందించడం, ప్రజలను మభ్యపెడితే నిలదీసి వాస్తవాలను వెలికి తీయడం కోసమే పార్టీ పెట్టానంటున్నారు. పార్టీ పెట్టిన తొలినాళ్లలోనూ టీడీపీతో జతకట్టిన పవన్ కళ్యాణ్ ఆ పార్టీలోని కొంతమంది పెత్తందార్ల పెత్తనాల నచ్చక చంద్రబాబుపై, ఆ పార్టీ నేతలపైన పరోక్షంగా విమర్శలు చేశారు. అనంతరం 2019లో ఒంటరిగా పోటీ చేసిన జనసేన కేవలం ఒక్కటంటే ఒక్కటే సీటును సాధించింది. జస్ట్ లిటిల్ బిట్ తన ఉనికిని చాటుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాతే ఆయనకు బోధి వృక్షం కింద జ్ఞానోదయం కలిగిన బుద్ధుడిలా పాడేరు సీటును సాధించిన తర్వాత జ్ఞానోదయం కలిగింది. Experience and administration is equal to 40 years in industry అని ఈక్వేషన్ను రాబట్టుకున్నారు. అందుకే అధికార వైసీపీ పక్షం అరాచకాలను చీల్చి చెండాలాడంటే ఆ పార్టీ వ్యతిరేక ఓటును చీలిపోనివ్వనంటూ ఎనలైజ్ చేశారు. ఆ నేపథ్యంలోనే దాదాపు 2.5 ఏళ్ల నుండి అధికారాన్ని చేజిక్కించుకునే మార్గాలను అన్వేషించినట్టు ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి. తెలంగాణలో రేవంత్ రెడ్డి అనుసరించిన ఫార్మెట్నే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫాలో అప్ చేస్తున్నట్లు రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే టీడీపీ బీజేపీల కలయిక కోసం అపర భగీరథుడిలా పట్టు పట్టి చివరకు సాధించాడు.
ఇదే సమయంలో ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. కేంద్రంలో ఉన్న బీజేపీ అండా తమకు అన్ని విధాలుగా అవసరం ఉందని ఊహించిన పవన్ కళ్యాణ్ ఆ పార్టీతో దోస్తుకు శ్రీకారం చుట్టినట్లు రాజకీయ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదే సమయంలో ఏపీ సీఎం ఢిల్లీ పర్యటనలు, బీజేపీ అధిష్టానంతో మంతనాలు తదితర అంశాలను పరిగణనలోనికి తీసుకుంటే ఓ స్థాయిలో బీజేపీ, వైసీపీ ఒక్కటే అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇదే మరో మాటగా చెప్పాలంటే చంద్రబాబు అరెస్టు వెనుక వైసీపీతో పాటు బీజేపీ కూడా ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తీరా తెర మీదకు వచ్చిన ఎన్నికల ప్రస్థానంలో 2024 ఎన్నికలకు అదే టీడీపీతో మిత్రపక్షంగా మారింది బీజేపీ. తాజాగా వెలువడిన ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే తన ప్రత్యర్థి వైసీపీ అధినేత ఇంకా అధికారంలో ఉన్న సీఎం జగన్ పైనే ప్రత్యక్ష ఆరోపణలతో ఆ పార్టీ నేతలను హడలెత్తిస్తున్నారు. అదుగో అప్పటి నుంచే అసలు కథ మొదలైంది. ఘాటు పదజాలాలతో విమర్శలను ఎక్కుపెట్టిన మొదలెట్టిన వైసీపీ పైన, ఆ పార్టీ అధినేత జగన్ పైన నువ్వు అని ఏకవచనంతో ఏకిపారేస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఒకరి ఇద్దరు తప్ప మిగిలిన సభ్యులందరూ నోరు మెదపలేకపోవడానికి కారణాలను కూడా వైసీపీ వర్గాలు సమాధానాలు చెప్పలేకపోతున్నాయనేది పలువురి వాదన. ఇక తాజా పరిణామాల ప్రకారం ఇటీవల నిడదవోలులో నిర్వహించిన ప్రజాగళం సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ అధికార పార్టీ పైన నిప్పులు చెరిగారు. వైసీపీ దాష్టకాలు, అక్రమాలు రాష్ట్రాన్ని అధోగతికి తీసుకెళ్లిపోతుందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. అభిమానం వేరు, రాష్ట్ర భవిష్యత్తు వేరని భావించినప్పుడే ఏపీ వాసుల్లో రేపు అనే వాస్తవం వాళ్ళ బతుకులకు బాగు అనే కారకం కారణం అవుతుందంటూ స్పష్టం చేశారు. ఈరోజు ఇచ్చిన డబ్బులతో సంతృప్తి చెందితే రేపు మీ పిల్లల జనరేషన్ అంధకారమవుతుందన్నారు. ఇసుక దందాల కారణంగా మోడుబారిపోతున్న భవన నిర్మాణ కార్మికులను అడిగితే ఏపీ వాస్తవ పరిస్థితుల గురించి స్పష్టంగా చెబుతారని అన్నారు. ఇండస్ట్రీలు, పెట్టుబడులు కొరత నిరుద్యోగాన్ని పెంచి పోషించినట్లవుతుందని హెచ్చరించారు. పోలవరం, అమరావతి లాంటి రాష్ట్ర పురోగతిని తుంగలో తొక్కేసిన వైనంపై పవన్ కళ్యాణ్ అధికార పక్షాన్ని ఉతికి ఆరేస్తున్నారు. స్పెషల్ స్టేటస్ పైన నోరు మెదపని జగన్ ఎదుటివాడి సంసారాలపైన, వాళ్ళ కుటుంబాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టడం రాజకీయ లక్షణం కాదంటూ దంచికొడుతున్నారు. ఈ మేరకు జగన్ రాజకీయ నాయకుడు కాదు, కేవలం ఓ వ్యాపారం అంటూ ఆయన ఇచ్చిన కితాబు ఇప్పుడు వైసీపీలో కూడా ఓ ప్రధాన చర్చనీయాంశంగా మారింది.
ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యమంటూ కితాబిస్తున్న పవన్ కళ్యాణ్ 2024 ఎన్నికల్లో జగన్ను ఇంటికి పంపించడమే తన అంతిమ లక్ష్యమంటూ కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారు. ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఐదుగురి చేతుల్లో రాష్ట్రం నలిగిపోతుందని విశ్లేషించారు. అధికారం పెత్తనం అంతా వారి చేతుల్లోనే ఉందని ధ్వజమెత్తారు. ఐదుగురు వ్యక్తులు 5 కోట్ల మంది ప్రజలను అణచివేస్తుంటే అందరూ కలిసి రావాలని, ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలకూడదని భావించి పొత్తు పెట్టుకున్నామని పవన్ కళ్యాణ్ మళ్లా మళ్లా వెల్లడించారు. ప్రజాస్వామ్యంపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పే ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదని పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. ఏదైనా నిలదీస్తే బూతుల పంచాంగాన్ని అవపోసన పెట్టిన వైసీపీ నేతలు రాబోయే కూటమి ప్రభుత్వానికి లెక్క చెప్పాలని హెచ్చరించారు. ఏపీలో మరికొద్ది రోజుల్లో రాబోయేది తమ ప్రభుత్వమేనంటే ఆయన జోష్యం పలికారు. నిడదవోలు నుంచి ఈసారి జనసేన పార్టీ తరపున కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారని వెల్లడించారు. నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి జనసేన వద్ద ప్రణాళికలు ఉన్నాయని అన్నారు. వివేకా హత్య కేసు నిందితులను వెనకేసుకొని వస్తున్న పవన్ సొంత చెల్లిని, తల్లిని పట్టించుకొని సీఎం రాష్ట్రానికి ఏం పట్టించుకుంటారని సూటిగానే ప్రశ్నించారు. స్వయంగా తన రక్త సంబంధాన్ని కూడా పట్టించుకుని జగన్ ఏపీలో 3000 మంది ఆడబిడ్డల ఆచూకీ లేకుండా పోతే ఈ సీఎం ఇప్పటి వరకు మీడియా సమావేశం ఏర్పాటు చేయలేదని పవన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్లమెంటు ఉభయ సభల్లో 30కి పైగా సభ్యులు ఉండి కూడా రాష్ట్ర సమస్యలపై పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చర్చ జరగలేదని, రాష్ట్రాభివృద్ధిపై ఏమాత్రం అవగాహన లేని సీఎం జగన్కు మళ్ళా ఓటు వేసి ఏపీని అంధకారంలోకి నెట్టొద్దంటూ ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇంత అగ్రెసివ్నెస్ గా అధికార పక్షాన్ని బల్లం లాంటి మాటలతో విమర్శన అస్త్రాలు సంధిస్తుంటే వైసీపీ నేతలు సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నారనే అభిప్రాయాలు పలువురు నుంచి వ్యక్తమవుతున్నాయి. అధికార పక్షంలోనే ఉన్న వైసీపీ గుండాలకు తగిన విధంగా బుద్ధి చెప్తామంటూ సవాల్ చేస్తున్న జనసేనాని వాగ్దాటికి బ్రేక్ వేయడంపై వైసీపీ ఆ పార్టీ అధినేత జగన్ కు చేత కావడం లేదా అనేది రాజకీయ విశ్లేషకుల్లో ప్రత్యేక చర్చనీయాంశంగా మారింది. తాజా పరిణామాల ప్రకారం ఏపీలో జరగబోయే ఎన్నికల అనంతరం రాబోయే ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీల మిత్రపక్ష కూటమిదేనని డంకా బజాయించి మరీ చెబుతున్నారు. ఒకవేళ నిజంగానే టీడీపీ జనసేనల కూటమి అధికారంలోకి వస్తే ఆ తర్వాత కాలంలో ఏర్పడబోయే పూర్వ వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతోంది? గతంలో ఆ ప్రభుత్వం చేసిన అక్రమాలను అన్నింటిని వెలికితీసి ప్రజా కోర్టులో నిలబెడతామంటూ శపథం చేసిన పవన్ కళ్యాణ్ కల నెరవేరబోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది వాళ్టి స్పెషల్ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Till then stay tuned to 1 TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం.